నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణతోనే నియోజకవర్గంలో పూర్తి అభివృద్ధి స్థాయి సాధ్యమవుతుందని వెంకటగిరి మండల తెలుగుదేశం పార్టీ రూరల్ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం తరువాత పార్టీ స్థితిగతులను తెలుసుకుని ప్రజలకి దగ్గరగా వారి సమస్యలు తెలుసుకునే దానికి అనుగుణంగా సుపరిపాలనలో తొలి అడుగు 4.1 అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల్లోకి తీసుకువచ్చారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రత్యేకించి వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఆదేశాల ప్రకారం వెంకటగిరి మండలం వల్లివేడు గ్రామ పంచాయతీ తిమ్మాయిగుంట నందు డోర్ టు డోర్ కార్యక్రమం మండల పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తిమ్మాయిగుంటలోని ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి ప్రభుత్వం ఇస్తున్న పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, ఏమన్నా సమస్యలు ఉన్నాయా అని అడిగి ప్రతి ఒక్కరూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల సంతోషం వ్యక్తం చేశారని ఈ సందర్భంగా పప్పు చంద్రమౌళిరెడ్డి తెలిపారు. అంతేకాకుండా ప్రత్యేకించి ఆగస్టు 15 నుండి మహిళలకు రాష్ట్రంలో ఉచిత ఆర్టీసీ ప్రయాణం ప్రారంభిస్తున్నారని, ఈ సందర్భంగా ప్రజలకు సూపర్ 6 పథకాలు అన్నింటినీ ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుందని, ప్రజలకు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ఎమ్మెల్యే ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తున్నారని సూచించారు. ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యేగా వెంకటగిరి నుంచి గెలిచి ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమానికి unit incharge Nakkala Venkateswarlu, booth convener Jamarla Venkateswarlu, Jamala Vijaya Yadav, K Anandaiah, K Ankaiah, Dara Chandraiah, A Nagaraju, గ్రామ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ముగ్గురు పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారా? వాళ్ళందరికీ అమ్మఒడి పడిందా? ఓకే. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడుతుందా? రైతు భరోసా, రైతు భరోసా, పెన్షన్ వస్తున్నది, రైతు భరోసా వచ్చింది, పిల్లలకి అమ్మఒడి వచ్చింది, అన్నీ.
ఇంకా రేపు ఆర్టీసీ కూడా వస్తాయి 15 నుంచి, ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు.
ప్రభుత్వం పనిచేస్తుంది మన తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగుంది. ఓకే, రేపు ఎలక్షన్ పెడితే ఎవరికి వేస్తాం ఓట? వెరీ గుడ్ అమ్మ తల్లి. ఎట్లుందన్నా తెలుగుదేశం ప్రభుత్వం?
బాగానే ఉన్నది.
పెన్షన్ వస్తుందన్న మీకు?
వస్తుంది.
ఈ అమ్మఒడి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఇది రైతు భరోసా
వస్తుంది. రైతు భరోసా ఇంకా రావటం లేదు.
ఒక్కరోజు మీకు మారాలనా?
మాకు మా ఆయనకు వస్తుంది,
ఇంకా వదల్లో వస్తుంది.
అది కాదు, అది కాదు, పెండింగ్ ఉన్నది.
ఇంకేమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? సమస్య సమస్య
నీటి సమస్యలు, రోడ్డు సమస్య అట్లాంటివి.
అదే ఉండేది, ఇంకేమీ లేదు. రైతు భరోసా మా నాయన ముసలు ఆయన వచ్చి ఓకుల మీద రాసినాడు.
చదువుకునే పిల్లలు ఉన్నారా ఇంట్లో?
ఇట్లా ఉండరు.
వాళ్ళకి పడింది అమౌంట్, అమ్మఒడి పడింది.
పది పని
ఫీజు రీయింబర్స్మెంట్ పెద్ద పిల్లకాయలా? సమస్యలు అయితే ఏం లేవు, అంతా బాగుంది ప్రభుత్వం. ఓకే, ఇప్పుడు ఎలక్షన్ పెట్టి ఏ పార్టీ కొట్టేస్తామన్నా?
తెలుగుదేశం తెలుగుదేశంకి వేస్తారు.
తెలుగుదేశం.
ఓకే అన్న, ధన్యవాదాలు అన్న. 3000 పెంచింది, 5 సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 200 ఉండిందని 2000 చేశాడు. ఇప్పుడు 3000 రూపాయల పెన్షన్ నీకు ఏకదమని ఒకేసారి 4000 చేశాడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా? పెన్షన్ ప్రతి నెల
వేస్తే కదా రైతు భరోసా వేస్తే
ప్రతి నెల 1వ తారీఖు వస్తుందా పెన్షనా? 1వ తారీఖు పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా
చదువుకునే పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళకి బీటెక్ వాళ్ళ.
ఉండరు.
ఓకే ఓకే. సిలిండర్ సబ్సిడీ పడుతుందా? Gas cylinder subsidy? Okay అమ్మా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా? ఎలక్షన్ పెడితే ఎవరికి వేస్తారు ఓట్లు ఇప్పుడు?
మీకే కదా, ఎవరికి వేస్తాము?
ఓకే ఓకే.
మీకే కదా.
ఎంత వస్తుందమ్మా?
6000.
అంత మునుపు ఎంత వస్తుందా?
3000.
3000 వస్తుంది. 3000 6000 చేశారు. ఎవరు చేసిందా?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. Very good. చదువుకునే పిల్లలు ఉన్నారు ఇట్లా?
ఉన్నారు చిన్న పిల్లకాయ.
ఎంతమంది ఉన్నారమ్మా? స్కూల్కి పోతున్నారా? అమ్మఒడి వచ్చిందా?
వచ్చింది.
ముగ్గురికి వచ్చింది.
పాప ఈ నడవ చదువు 1వ తరగతి చేరింది పాప. ఇద్దరు పడ్డాలి అన్న.
ఇద్దరికి పడ్డాయి. ఓకే. ఒక అమ్మాయి చిన్న అమ్మాయా? ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడిందా?
పడిందమ్మా.
ఈ రైతు భరోసా పడిందా?
నాకు పడదు.
నీకు కాదమ్మా, పొలం లేదా మీకా?
నడుపంత మా అన్నం ఆంధ్ర పడింది కదా మనకు.
ఓకే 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 ఓకే.
పడదు.
మనం చంద్రమ్మా తల్లే మొత్తం రెండు వెనక ముందు ఇచ్చేది 1 వచ్చి 10వ తారీఖు మధ్యలో ఇచ్చేవాళ్ళు.
మా మీద పడింది కదా. చచ్చిపోయినాయి పెద్ద.
పెన్షన్ 3000 రూపాయలు నుండి 6000 చేశారు. మీ ఇంట్లో చిన్న పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారా?
ఉండారు.
ఎంతమంది ఉన్నారు?
కొడుకు బిడ్డలు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు.
స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారా? వాళ్ళకి పడిందా అమ్మఒడా?
ఒక అమ్మకు పడ్డది, ఒక చిన్న ఇద్దరు పడల.
ఇంకా వాళ్ళ ఆయో పడదు.
ఒక 5వ సంవత్సరం, 6వ సంవత్సరం, ఒక ఆమెకి 4వ సంవత్సరం, ఒక ఆమెకి 7వ సంవత్సరం ఆమెకి పడ్డది.
నాలుగు పడతాయి.
Okay okay okay. ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడుతుందా?
పడలే మాకు.
ఒక సిలిండర్ పడదు కదా.
పడి ఉంటుంది.
ఒకసారి పడ్డది మాకు.
అదే అదే మళ్ళీ వదలలేదు ఇంకా.
ఓకే ఓకే. ఇప్పుడు బియ్యం, సన్న బియ్యం వస్తున్నాయి ఇప్పుడా? రేషన్ బియ్యం సన్న బియ్యం వస్తున్నాయి ఇప్పుడు, బాగా వస్తున్నాయి చూడు.
అయ్యే వచ్చేది. ఆడ మేము నడవలేకపోతే కళ్ళు కనపడకపోయా ఒలేటి రావాలంటే నేను రాలేకపోతున్నా. నా ఇల్లు లేక.
మాకు రేషన్.
అయ్యా డీలరా మీరు? నేను చంద్రమౌళి రెడ్డిని మాట్లాడుతున్నది. నేను తిమ్మాయిగుంటలో ఉన్నాను ఇప్పుడు. తిమ్మాయిగుంటలో ఉన్నాను. 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్లకి రేషన్ షాప్ వాళ్ళు ఇంటికాడ ఇవ్వాలి కదా, ఇస్తున్నారా మీరు? ఎక్కడ ఇస్తున్నారు? తిమ్మాయిగుంటలో ఇవ్వలేదన్నారే.
ఇప్పుడు తిమ్మాయిగుంటలో ఉన్నాను నేను. ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్లకి 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి రేషన్ వాళ్ళ ఇంటి దగ్గర చేర్చాలని బాబు గారు ఆదేశం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి మీరు చేర్చాల్సిన బాధ్యత మీకుంది. కాబట్టి కొంతమందికి అయితే సక్రమంగా చేరటం లేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత తీసుకోండి. ఓకే ఓకే ఓకే, అలాగే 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 ప్రతి ఒక్కరికి చేర్చండి. బుస్పాలెం, వల్లివేడు గ్రామాలు తిరగడం జరిగింది. ఇప్పుడు తిమ్మాయిగుంటలో ఉన్నాము. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఈ సంవత్సరంలో బాబు గారు పరిపాలన ఎలా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరిని డోర్ టు డోర్ తిరిగి అడిగినప్పుడు వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేశారు. అయ్యా, మేము గతంలో పెన్షన్ తీసుకోవాలంటే కూడా ఎప్పుడు వచ్చేదో అర్థమయ్యే పరిస్థితి కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పెన్షన్లు సకాలంలో అందుతూ ఉన్నాయి. 31వ తారీఖు 1వ తారీఖు ఆదివారం వస్తుందనుకున్నప్పుడు 31వ తారీఖు 30వ తారీఖు మాకు పెన్షన్లు అందజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఎప్పుడు వెళ్ళినా, ఏ సమయంలో వెళ్ళినా ఇమీడియట్గా మీకు ఏమమ్మా మీ సమస్యలేంది అని అడిగిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తున్నారు. కురుగుండ్ల రామకృష్ణ గారే ఎమ్మెల్యేగా కొనసాగాలి, ఎప్పటికూ మాకు ఆయన అందుబాటులో ఉంటాడు, ఎప్పుడు పోయినా పలుకుతూ ఉంటాడు. అదేవిధంగా బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా గ్రామానికి రోడ్లు కావాలన్నా కానీ ఇంకేమైనా వసతులు కావాలన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇక్కడ వెంకటగిరిలో కురుగుండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండాలి. ఒక ఆరోగ్యశ్రీ కావచ్చు, ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ అయితే ఇమీడియట్గా మా గ్రామానికి చాలామందికి చాలా అమౌంట్ సహాయం చేశారు. గత ప్రభుత్వంలో అసలు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉండేదే కాదు. మేము అసలు కనీసం అసలు ఆ ఎమ్మెల్యే ఆఫీస్కి కానీ ఎక్కడికి కానీ వెళ్ళిన సందర్భంగా లేదు. ఈరోజు ఎప్పుడు పోయినా రేత్రిబో పొగులుబో మధ్యాహ్నం బో ఎలాంటి నాయకులు సహాయ సహకారాలు అవసరం లేకుండా నేరుగా మేము వెళితే మాకు న్యాయం చేస్తున్నారు. కురుగుండ్ల రామకృష్ణ గారు ఎప్పుడు ఉండాలని చెప్పేసి గ్రామస్తులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేశారు.